ఆటో యూనియన్ జిల్లా మహాసభ రెండవ మహాసభ మనం జరుపుకుంటా ఉన్నాం. మొదటి మహాసభ తర్వాత ఈ రెండవ మహాసభ జరుగుతోంది. ఇటీవలనే తిరుపతి నగర మహాసభ కూడా బాగా ఉత్సాహకరమైనటువంటి వాతావరణంలో మన వాళ్ళందరూ కూడా తిరుపతిలో నిర్వహించారు. ఈరోజు రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితులు, ఆటో రంగంలో ఉన్నటువంటి డ్రైవర్లు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు, వీటిని మనం ఎట్లా ఎదుర్కోవాలి అనే అంశాలన్నింటినీ సురేష్ మాట్లాడేటప్పుడు చాలా వివరంగా చెప్పారు. వీటితో పాటు మనం అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, ఈరోజు ఆటో రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఏ ఒక్కరు సొంత కృషితో బాడుక్కు తెచ్చుకుంటాడా, సొంతంగా డబ్బులు పెట్టి ఈఎంఐలు కొని ఈఎంఐలు కట్టి ఆటో తెచ్చుకుంటాడా అనే దాంతో నిమిత్తం ఏమి లేదు. మన సొంత కష్టంతో బతికే రంగం ఏదైనా ఈ దేశంలో చెప్పుకోవడానికి ఉంది అని అంటే మొట్టమొదట ఆటో రంగం గురించే చెప్పుకోవాలి, ఆ తర్వాత మిగిలినటువన్నీ కూడా. కారణం ఏమంటే దీంట్లో వినియోగించే ప్రతి వస్తువు నీ సొంత ఖర్చుతో చేసుకునేది. నువ్వు ఒక చిన్న రిపేర్ చేసుకోవాలా, నీ సొంత ఖర్చుతో చేసుకోవాలా. లేదు నువ్వు పెట్రోల్ పట్టుకోవాలా, నీ సొంత ఖర్చుతో చేసుకోవాలా. ఒక ఆటోను కొనుక్కొని నువ్వు చేయాలా, డబ్బుంటే కొంటావు, డబ్బు లేకపోతే ఈఎంఐలు కట్టుకుంటావు, దానికి వడ్డీని నువ్వే కట్టుకోవాలా. లేదు ఆటో కొనలేవు, డ్రైవర్గా పనిచేయాలా, రెంట్ కట్టాలంటే నీ కష్టం నుంచి వచ్చే డబ్బుతో నువ్వు కట్టాలి. ఈ మాదిరి సొంతంగా కష్టపడి సొంతంగా ఉపాధిని ఏర్పాటు చేసుకొని సొంతంగా బతికే వాళ్ళకి ఈ ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి సాయం ఎంతవరకు ఉంది అనే విషయం చేస్తే అంత కూడా ఏమి లేదు. కనీసం బిల్డింగ్ వర్కర్ల కన్నా సంక్షేమ బోర్డు అని ఉంది, వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళకి ఇంత డబ్బులని ఇస్తారు. అదే మాదిరి మీరు అసంఘటిత రంగంలో ఉన్నటువంటి ఏ రంగం తీసుకున్నా ఎంతో కొంత సాయం అనేది గవర్నమెంట్ సెక్టార్ నుంచి ఉంది. కానీ ఆటో రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఏ రకమైనటువంటి సౌకర్యాలు కానీ సపోర్ట్ కానీ లేదు. అందుకనే సిఐటియు మొదటి నుంచి చెప్తా ఉంది, ఆటో కార్మికులకు అందరికీ సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి అని చెప్పి చాలా పెద్ద ఎత్తున మనం ఫైట్ చేస్తాం. ఎన్నికలకు ముందు నారా లోకేష్ పాదయాత్ర చేసేటప్పుడు ఆటో డ్రైవర్లతో పాటు ఆయన కూడా ఒక కాకి సొక్క వేసుకొని మేము అధికారంలోకి వస్తానే సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేస్తామని చెప్పి చాలా సభల్లో చెప్పాడు. అంత మునుపు జగన్మోహన్ రెడ్డి ఇదే మాదిరి కాకి సొక్కా వేసుకొని ఆటో డ్రైవర్ పక్కన కూర్చొని మేము ఇది చేస్తాం అది చేస్తామని చెప్పి ఆయన చెప్పాడు. 10,000 రూపాయలు అని చెప్పి ఆ 5 ఏళ్ళు కొంత నడిచింది. ఇవన్నీ కూడా ప్రయోజనకరమైనటివా కాదా అని అంటే ప్రయోజనకరమే, మంచిదే. 10,000 ఇస్తే వద్దని ఎవరు అంటారు? 10,000 సమస్య కాదు. నువ్వు వాళ్ళకి సంబంధించిన, వాళ్ళ జీవితానికి సంబంధించిన ఒక భరోసాని, గ్యారంటీని ఇవ్వగలిగినటువంటి పరిస్థితి ఏముంది ఏ ప్రభుత్వానికి? ఇవి చేయకపోగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం సొంతంగా మన బతుకు బతుకుతా ఉంటే ఈ బతుకు మీద కూడా గొంతు మీద కాలు పెట్టి నువ్వు ఈ పద్ధతిలో ఉండు అని చెప్పి ఎంవీ యాక్ట్ తెచ్చి మోటార్ వెహికల్ యాక్ట్ పేరుతో మనల్ని దాడి చేస్తున్నటువంటి విషయాలన్నీ కూడా ఇంత మునుపు మీరు విన్నారు. హరిహర వీరమల్లు సినిమా వచ్చింది ఈ మధ్యలో. ఏమి పవన్ కళ్యాణ్కి ఏమైనా డబ్బులు తక్కువ? ఆయన 400, 500 కోట్లు లేదా 1000 కోట్లు సినిమా ఖర్చు పెట్టినాడంట. ఆయన సినిమా ఖర్చు పెట్టినాడు కాబట్టి సినిమా విడుదలైన 3 రోజులు ఆ డబ్బులన్నీ వచ్చేయాలంట. ఆ సినిమా ఎన్ని రోజులు ఆడుతుందో కూడా ఎవడికి తెలియదు. ఇప్పుడు కూలీ అనే సినిమా రజనీకాంత్ది రిలీజ్ అయింది. ఆ టికెట్ కంటే అదనపు డబ్బులు 200, 300, 500, 1000 రూపాయలు అనేది ఆయా ప్రాంతాల్లో వాళ్ళ శక్తిని బట్టి లేదా ఆ ప్రభుత్వాలతో ఉన్నటువంటి వాళ్ళ పలుకుబడిని బట్టి వాళ్ళ నిర్ణయాలు చేసుకుంటారు. ఎవరు నాయన సొత్తు ఎవడికి ఇస్తున్నారు? వాడెవడో పవన్ కళ్యాణ్ అనే అతనికి 100 కోట్లు, 200 కోట్లు నువ్వు డబ్బులు తీసుకుంటే అది మేమెందుకు ఇవ్వాలా? లేదు జూనియర్ ఎన్టీఆర్ ఆయన ఒక 200 కోట్లు, 300 కోట్లు తీసుకుంటే మన ఇళ్లలో మనం ఎందుకు వాళ్ళ కోసం ఇవ్వాలా? లేదంటే ప్రభాస్ ఆయన నటిస్తాడు, ఆయన 500 కోట్లు తీసుకుంటా అంటే 500 కోట్లు మనం ఎందుకు ఇవ్వాలా? ఇప్పుడు అల్లు అర్జున్ ఇన్ని కోట్లు అన్ని కోట్లు తీసుకుంటాడు అంటే ఈ కోట్లన్నీ ఎవరు నాయన సొత్తు? సినిమా కార్మికులు ఈరోజు సమ్మె చేస్తున్నారు అందరూ హైదరాబాద్లో. మీరందరూ పేపర్లో చూస్తున్నారు లేదు. వాళ్ళు ఎందుకోసం చేస్తున్నారు? ప్రతి సంవత్సరం మాకు 10% వేతనం పెంచుతామని చెప్పి చెప్పారు, ఈ రోజు దాకా పెంచలేదు. మాకు పెంచండి అని వాళ్ళేమో సమ్మె చేస్తా ఉంటే వాడికేమో ఒక రూపాయి పెంచడానికి నీకు లేదు. 10 కోట్లోడు 50 కోట్లోడు అయిపోతాడు, 50 100 కోట్లోడు అయిపోతాడు, 100 కోట్లోడు 200 కోట్లు అయిపోతాడు, ఎన్ని కోట్లన్నా అవుతాడు. ఇట్లాంటి వాళ్ళకి ప్రభుత్వాలు స్పెషల్ జీవోలు ఇస్తాయి. మీరు పెంచుకోండి, 3 రోజుల్లో కాదు ఒకే రోజులో మీరు పెట్టిన ఖర్చు అంతా కూడా వసూలు చేసుకోండి అని చెప్పి ఈ దండగ మారి హీరోలకి అందరికీ ఈ రోజు ఇచ్చేస్తున్నటువంటి పరిస్థితి. దీన్ని ఎవడు ప్రశ్నించాలా? ప్రభుత్వాలు ప్రశ్నించాలి. ఈరోజు కష్టపడి చదువుకున్న మన తల్లిదండ్రుల కష్టంతో చదువుకొని ఉంటామో చదువుకొని ఉన్నామో ఒక 20 ఏళ్ల పాటు పెంచి పెద్ద చేస్తే ఎంత ఖర్చు చేయాల్సి వస్తా ఉంది.
ఈరోజు ఈయనేదో మహిళలకు ఉచిత బస్సు ఇస్తానను, ఆయన ఏదో ఆటో డ్రైవర్లకు అది ఇచ్చినాను, పోయిన ఆయన మా జగన్మోహన్ రెడ్డి ఏమో నేను అది ఇచ్చినాను ఇది ఇచ్చినాను అని చెప్తున్నాడు. ఈయన మేము సూపర్ సిక్స్ అన్నాడు. ఆయన అంత మునుపు ఆయన ఇంకొక సూపర్ పథకాలు అని చెప్పాడు. అందరూ సూపర్ సూపర్ అనే బ్రహ్మాండమైనటువంటి పరిపాలన అని చెప్పి చెప్తున్నారు అందరూ. ఆయన నవరత్నాలు, ఈయన సూపర్ 6, ఇంకొక ఆయన ఏమి చెప్తాడో ఎవడు వస్తాడో తెలియదు. కానీ పేదల బతుకుల్లో వాళ్ళ తలరాతలు ఎందుకు మారడం లేదు? మన ఇంట్లో కొనుక్కునే బియ్యం రేటు ధర ఎందుకు మారడం లేదు? మన ఇంట్లో వాడుకునే నూనె ధర ఎందుకు రోజు రోజుకి పెరిగిపోతూ ఉంటుంది? నీ బిడ్డను చదివించడానికి రోజు రోజుకి నీకు కష్టం ఎందుకు కలుగుతూ ఉంది? ఒక ఎల్కేజీలో చేర్చాలంటే ఎంత కట్టాల్సి వస్తూ ఉంది? 20,000. 20,000 అనేది ఒక మామూలు సాదాసీదా స్కూల్లో, ఆ రత్నంలో పోయి అడగండి, 1,00,000 రూపాయలు కట్టాలి. 1,00,000 రూపాయలు. ఈ ఆటో డ్రైవర్ అయినా, బిల్డింగ్ వర్కర్ అయినా, ఏ చిన్న పని చేసుకునేవాడైనా ఏం చేస్తాడు, ముందు నా బిడ్డ బాగా చదువుకోవాలా అని చెప్పేసి చేసే కష్టానికి ఇంకా ఒక పదింతల కష్టం పెంచుకొని డబ్బులు తెచ్చి బిడ్డలు చదివించుకోవడం కోసం ప్రయత్నం చేస్తాను. చదువు చెప్పే బాధ్యత రాజ్యాంగంలో ఎవరికి చెప్పింది? ప్రభుత్వం చెప్పించాలి మన బిడ్డలకు చదువు. చదువు, వైద్యము, ఉపాధి ఈ మూడు కల్పించమనండి ప్రభుత్వాలు. కేంద్రంలో ఉండే బీజేపీ వాళ్ళైనా, రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం ఈ కూటమి ప్రభుత్వం అయినా, మనం చెప్పేది సిఐటి తరఫున ఏం చెప్తున్నామంటే, నువ్వు ఆటో డ్రైవర్కి ఏమి వద్దు, బిల్డింగ్ వర్కర్కి ఏమి వద్దు, లేదా పనిచేసే ఈ కాంట్రాక్ట్ వర్కర్లో లేకపోతే వీళ్ళు వాళ్ళు రకరకాల వాళ్ళు ఉన్నారు కదా, కష్టపడి పనిచేస్తే తప్ప బతకలేనటువంటి మనుషులు ఉన్నారే, వాళ్ళందరికీ నువ్వేమి చేయొద్దయ్యా, నువ్వు ఏ పథకం పెట్టద్దు, 3 పథకాలు పెట్టు. ఏం పథకం అని అంటే, మొట్టమొదట మా చదువుకోవడానికి మా బిడ్డలు ఏమి చదువుకోవాలంటే ఆ చదువు నువ్వు ఉచితంగా చెప్పు. ఇది మనం చెప్పేది కాదు, మన రాజ్యాంగంలో చెప్పబడింది. మన రాజ్యాంగంలో 1950లో మనం రాసుకున్నటువంటి రాజ్యాంగంలో 3 సంవత్సరాల పాటు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లేదా పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కూర్చొని రచించినటువంటి రాజ్యాంగంలో చెప్పడం ఏంటంటే, ఉచిత నిర్బంధ విద్యని అందించాలి అని చెప్పి చెప్పారు. మొత్తం ఉచితనే మాట ఎక్కడన్నా కనిపిస్తుందా? గవర్నమెంట్ సెక్టర్లో తప్ప, గవర్నమెంట్ స్కూల్లో తప్ప. ఇన్ని రకాల స్కూళ్ళు వచ్చేసినాయి. నీ బిడ్డలకు ఉచిత విద్య చెప్పించి నువ్వు వైద్యం, నీకే జబ్బు చేసినా వైద్యం చేసే ప్రక్రియ చేస్తే, నువ్వు ఆసుపత్రికి పోతే ఆరోగ్యశ్రీ కార్డు ఉందా లేదా ఇన్సూరెన్స్ ఉందా, ఇవన్నీ ఎందుకు? హాస్పిటల్కి పోతే వైద్యం చేయించే బాధ్యత ఎవరిదేనంటే ప్రభుత్వానిదని మన రాజ్యాంగంలో ఉంది. చదువుకున్నటువంటి వాడికి, కష్టం చేసేవాడికి నేను పని చేస్తాను ఈ దేశంలో అని చెప్పే వాళ్ళకందరికీ పని కల్పించాల్సినటువంటి బాధ్యత ఎవరిదంటే ప్రభుత్వాలది. ఈ 3 పనులు చేయమనండి. ఇంక ఏ పథకం కావాలి మనకు? ఏ పథకము అవసరం లే. అయ్యా ఏం డిస్టర్బెన్స్ అది, బయటకు పోయి మాట్లాడుకోండి.
ఏ పథకము ఎవరికేం అవసరం లేదు. ఈ మూడు రకాలైనటువంటి పనులు చేస్తే దురదృష్టం ఏంటంటే మన గురించి ఆలోచించే పాలకులు కరువైనారు. అది పార్లమెంట్లోనైనా అసెంబ్లీలో అయినా కష్టజీవుల గురించి, ప్రజల గురించి ఆలోచించే వాళ్ళు లేరు. ఈరోజు జరుగుతున్నది ఏమంటే, ఒక్కసారి ఎమ్మెల్యేగా ఎన్నికైతే వాడు అసెంబ్లీకి పోని పోకపోని, వాడు ఇంట్లోనే నిద్రపోని, ఏమైనా కానీ ఒక్కసారి అసెంబ్లీకి ఎన్నికైతే 50,000 రూపాయలు వాడికి పెన్షన్ చచ్చేదాకా. వాడు చనిపోతే వాడి పెండ్లానికి పెన్షన్, లేదా వాళ్ళ కుటుంబానికి మొత్తం అందరికీ ఉచిత వైద్యం. ఎవరు నాయన సొత్తు? ఎవడబ్బా ఏ ఎమ్మెల్యేకి డబ్బులు లేనిది, ఏ ఎమ్మెల్యేలకి ఇల్లు లేనిది? ఇల్లు లేదంటే ఎమ్మెల్యేలకి అందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తా ఉన్నారు. హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ మొత్తం మీరు పోయి చూడండి, ఎమ్మెల్యేలకు ఇచ్చినటువంటి కోటాను కోట్ల రూపాయలైనటువంటి విలువైనటువంటి ఆస్తులన్నింటిని కూడా ఎమ్మెల్యేలకు దానం చేసేశారు. ఒకసారి ఎంపీ అయితే వాడికి 75,000 పెన్షన్. ఒకడు ఎంపీ అయ్యి ఎమ్మెల్యే అయ్యి 2 సార్లు అయినాడు అనుకోండి, ఎంపీకి 75,000, ఎమ్మెల్యేకి 50,000, 1,25,000 రూపాయలు నెలకి 1,25,000 రూపాయలు చచ్చేదాకా వాడికి వస్తూ ఉంటుంది. ఈ రకమైనటువంటి నిర్ణయాలు చేసే చట్టసభలు తయారైపోయిన తర్వాత మన బోటోళ్ళ గురించి ఎవరు ఆలోచిస్తారు? ఎవరు ఆలోచిస్తారంటే ఎర్ర జెండా మాత్రమే మనలో బోటోళ్ళ గురించి ఆలోచిస్తుంది, ఇంకెవడు ఆలోచించేవాడు లేడు అనే విషయాన్ని ఈ దేశంలో ఉన్నటువంటి యువత, మీలాంటి వాళ్ళందరూ నమ్మిన రోజే మన గురించి ఆలోచించే చట్టసభలు వస్తాయి. మన పక్కన ఉన్నటువంటి కేరళ రాష్ట్రంలో ఇట్లాంటి పరిస్థితి తలెత్తితే అక్కడ ఉన్నటువంటి మీ బోటి వాళ్ళందరూ పోరాడి సాధించుకొని ఈరోజు పినరయి విజయన్ అనే ఒక ఆయన, ఒక సామాన్యుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అక్కడ విఎస్ అచ్యుతానంద్ అని చెప్పి ఒక టైలరింగ్ చేసుకుంటా ఉన్నాడు ఆయన. అట్లాంటి ఆయన ముఖ్యమంత్రి అయినాడు. ఎందుకనంటే ఎర్రజెండా ఉంది కాబట్టి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఫుల్ ట్రైనింగ్ ఇస్తున్నాడు కొడుక్కి, ఇంకా నో లోకేష్ నెక్స్ట్ ముఖ్యమంత్రి అయిపోవాలి. రాజశేఖర రెడ్డి చచ్చిపోతానే ఆయన కొడుకు అయిపోయినాడు. వీళ్ళిద్దరి మధ్యన ఏమైనా సందు దొరుకుతుందేమో అని చెప్పి పవన్ కళ్యాణ్ కాసుకొని ఉన్నాడు. ఎట్టో గట్టపోయి ఆ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చునేయాలని చెప్పేసి. ఇంకా మామూలు ఎవడు ఇట్లాంటి వాటి గురించి ఆలోచించే పరిస్థితి. ఎమ్మెల్యేగా ఎన్నికైతే చాలు, వాడు 100 కోట్లు, 75 కోట్లు, 150 కోట్లు ఖర్చు పెట్టేసిన తర్వాత ఇంకా అది ఎట్ట సంపాదించాలనేది తప్ప, తిరుపతిలో మీరందరూ చూశారు లేదు, కోడి బొచ్చు కోసం కూడా కొట్లాడుకొని దాంట్లో కూడా కోట్లు సంపాదిస్తున్నారని చెప్పి మీరంతా, మనం చెప్పడం కాదు, పవన్ కళ్యాణ్ వచ్చి తిరుపతిలో చెప్పినాడు. ఆ రోజు వైసీపీ వాళ్ళు తింటున్నారు కోట్లు అని చెప్పేసి, ఈరోజు జనసేన వాడే తింటున్నాడు ఈ మాదిరే కోట్ల రూపాయలు కోడి బొచ్చులు అని చెప్పి వైసీపీ వాళ్ళు ఆరోపణలు చేస్తారు. అంటే కోడి బొచ్చును కూడా వదలడం లే, దాంట్లో కూడా కోట్లు దొరుకుతాయనే విషయం ఇప్పుడే మనకు అర్థమవుతుంది.
ఈ రకమైనటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ నెలకొని ఉంది. దీన్ని మనం అందరూ మొదట అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లా ఉన్నటువంటి ఈ వాతావరణంలో వీళ్ళందరినీ ప్రశాంతంగా పెడితే వీళ్ళు మాకు సంక్షేమ బోర్డు కావాలి, ఉపాధి కావాలి, విద్య కావాలి, వైద్యం కావాలి, మా బిడ్డలకు అది కావాలి ఇది కావాలి అని చెప్పి డిమాండ్లు పెరిగిపోతాయి. కాబట్టి ఇవన్నీ ఏమీ లేకుండా ఉండాలనంటే కులం పేరుతో కొట్టుకు సావాలి దేశం అంతా కూడా, మతం పేరుతో కొట్టుకొని చావాలి దేశం అంతటా కూడా, ప్రాంతం పేరుతో కొట్టుకుంటా చావాలి. ఇప్పుడు అందుకనే ప్రాంతం పేరుతో కొట్టుకొని కొట్టుకొని అటు తెలంగాణ ఇటు ఆంధ్ర రెండు విడిపోయినాం. ఆడుండే కూలోడు బాగుపడిందిలే, ఏడుండే కూలోడు బాగుపడిందిలే. ఆడుండే దొరలు బాగుపడినారు, ఏడుండే దొరలు బాగుపడినారు. ఏడుండే కాకి సొక్కా వేసుకున్నవాడికి ఖద్దరు సొక్కా వచ్చిందేమిలా, ఈడ రబ్బర్ చెప్పులు వేసుకున్నవాడికి లెదర్ చెప్పులు వచ్చిందేమిలే. ఈ రోజు బతుకులు ఆ రోజు ఎట్లుండో ఇట్నే ఉండే. ఇప్పుడు లేటెస్ట్గా మతం పేరుతో రచ్చలు ప్రారంభమైనాయి. కులం పేరుతో అయిపోయింది. కులం పేరుతో తెలుసు కదా మీకు, మాల మహానాడు, మాదిగ దండోర పేరుతో ఓ రచ్చలు మన రాష్ట్రం అంతా అల్లకల్లోలం, దేశం అంతా అల్లకల్లోలం జరిగింది. ఇప్పుడు మన ప్రాంతం పేరుతో రచ్చలు ఏర్పడి ఇప్పుడు విడిపోయినా అంతా కూడా. ఇప్పుడు మతం పేరుతో రచ్చ స్టార్ట్ అయింది. ఈ ముస్లిముల వల్ల ఈ రకమైన సమస్య, లేదా క్రైస్తవుల వల్ల ఆ రకమైన సమస్య. కొండ మీద ముస్లిములు కనపడినాడు, కిందన క్రైస్తవుడు కనపడినాడు, ఆ ప్రసాదంలో ఏమైపోయింది, ఆ గోవుల దగ్గర ఏదో జరిగిపోయింది. ఇట్లాంటివన్నీ కూడా రోజు ప్రతినిత్యం మనం మాట్లాడుకోవాల్సిన ఇట్లాంటివి చర్చించుకోవాల్సిన దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి ఏర్పడిపోయింది. ఈరోజు ధరలు ఎందుకు ఇట్లా పెరిగిపోతూ ఉన్నాయి? పెట్రోలు అన్ని దేశాల కంటే, మన చుట్టుపక్కల ఉన్న అన్ని దేశాల కంటే ఎందుకు ఎక్కువ భారతదేశంలో ధర పలుకుతా ఉంది? జిఎస్టీ అంటే హైయెస్ట్ 28% కదా. ఈరోజు 100% పెట్రోల్ మీద వేసి ఎందుకు డబ్బులు వసూలు చేస్తున్నారు? మీకు తెలుసా, జిఎస్టీలో హైయెస్ట్ ట్యాక్స్ 28%. పెట్రోల్ ఎందుకు జిఎస్టీ పరిధిలోకి రాదు? డీజిల్ ఎందుకు జిఎస్టీ పరిధిలోకి రాదు? హైయెస్ట్ ట్యాక్స్ వేసుకున్నావు 28%. ఇప్పుడు లేటెస్ట్గా దీపావళి నుంచి 5%, 18%, 12% రెండే ఉంటాయి, 18% ఉంటుందని చెప్పి చెప్తున్నారు. అంటే జిఎస్టీ అంటే ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వస్తువులకి వర్తించే పన్ను కదా. ఇప్పుడు పెట్రోల్కి ఎందుకు అది వర్తించదు? డీజిల్కి ఎందుకు వర్తించదు? పెట్రోల్కి డీజిల్కి వర్తింపజేయమనండి, మీకు సగానికి సగం రేటు పడిపోతుంది. 30 రూపాయలకి వచ్చి ఈ దేశంలో పెట్రోల్ లీటరు. నిజంగా ప్రపంచ మార్కెట్లో ఉన్నటువంటి ఇంధన ధరలన్నీ కూడా లెక్క తీసుకొని దాని ప్రకారం మన దేశంలో అప్లై చేస్తే 15-20 రూపాయలకు మనం పెట్రోల్ ఇవ్వచ్చు. ఈ ట్యాక్స్లన్నీ తీసేస్తే మహా అంటే ఎంత ఇవ్వచ్చు అంటే 30 రూపాయలకి ఇవ్వచ్చు. మిగిలిన కట్టే 110 రూపాయలు, 70-80 రూపాయలు ఏంటంటే పన్నులు. ఇవన్నీ కూడా రాష్ట్ర పన్నులు, దేశం పన్నులు, ఈ పన్నులు, ఆ పన్నులు, వీడి ఇష్టం.
56 ఇంచుల ఛాతీ మన ప్రధానమంత్రికి. ఆయన పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తామంటాడు, బంగ్లాదేశ్ మీద, చైనా మీద, అమెరికా వాడు సంకెళ్ళేసి మనకు ఇండియాకి మన విద్యార్థులు పంపిస్తే నోట్లో మాట రాదు వీళ్ళకి. కానీ మన దేశంలో మాత్రం రోజు రచ్చలు పెట్టి, గొడవలు పెట్టి, కొట్లాట్లు పెట్టేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇది దుర్మార్గమైంది, ఇది మనం గమనించాలి. మన బోటోడు మతం కోసం తేడాగా ప్రవర్తించామంటే అవుట్. ఇంకా సామాన్యులు ఎవరు కులం గురించి, మతం గురించి, ప్రాంతం గురించి, భాష గురించి కొట్లాడుకున్నామంటే మనం దాని అర్థం ఏమనంటే ఈ దేశంలో మీరు ఏ సమస్య అడగబాకండి, వీటితో కొట్టుకు చావండి అని చెప్పడం కోసం ఈరోజు పాలకులు ఆడుతున్నటువంటి డ్రామా ఇదంతా. ఇంట్లో కనీసం సామాన్యుడి గురించి చర్చ జరుగుతూ ఉందా? అసెంబ్లీలో సామాన్యుడి గురించి చర్చ జరుగుతూ ఉందా? ఉచిత బస్సు పథకం అనేది ఎప్పుడు చంద్రబాబు నాయుడు ప్రకటించింది? ఎన్నికలకు ముందు కదా. నేను అధికారంలోకి వస్తే ఉచిత బస్సు పథకాన్ని అమలు చేస్తాను మహిళలకి అని చెప్పినాడు. ఉచిత బస్సు పథకాన్ని నిన్న 15వ తేదీ అమలు చేశాడు. ఆటో డ్రైవర్లకి దీనివల్ల ఏమి నష్టం జరుగుతుందనేది 15వ తేదీ తర్వాత వేసేది కమిటీ. వాడు అమలు చేసేటప్పుడే దీనివల్ల ఏమి నష్టం జరుగుతుంది అనే విషయాన్ని పరిశీలన చేసి అప్పుడు నిర్ణయం చేసి నేను 15వ తేదీ నుంచి మహిళలకు అందరికీ ఉచిత బస్సు పథకం పెడతా ఉన్నాను, ఆటో డ్రైవర్లకు అందరికీ నెలకింత ఇస్తాను అని చెప్పి ప్రకటన చేస్తే ఇద్దరికీ సంతోషమే కదా. ఆ ప్రకటన ఎందుకు చేయాలా? ఆహా ఇంకెక్కడా లేదా ఉచిత బస్సు పథకం అని అంటే ఏదో మొట్టమొదట మనం ప్రారంభించిందంటే మొట్టమొదటిది కూడా కాదు, పక్కనున్న కర్ణాటకలో ఉంది, ఆ పక్కనున్న తెలంగాణలో ఉంది, తమిళనాడులో ఉంది, ఢిల్లీలో 2019 నుంచి ఉంది. ఈరోజు కొత్త కాదు. ఢిల్లీలో మహిళకి ఎడమే ఐడెంటిటీ కార్డులన్నా చూపించాలా, ఈ ఆధార్ కార్డు చూపించి ఆంధ్ర వాడిది అయితేనే, ఆంధ్ర మహిళ అయితేనే ఎక్కాల. ఢిల్లీలో ఏమీ లేదు, మహిళ అయితే చాలు, దర్జాగా టికెట్ లేకుండా వెళ్ళిపోవచ్చు. ఆడ ఆ పద్ధతి పెట్టిన దానివల్ల ఏమి కష్టాలు వచ్చినాయి అని చెప్పి ఢిల్లీలో పరిశీలన చేసి వాళ్ళు ఏదో అధ్యయనం చేసి ఉంటారు కదా, ఏమన్నా చేసావా? ఏమీ చేయలే. ఈ ఉచిత బస్సు పథకం మంచిదా చెడ్డదా? మంచిదే, ప్రజలందరూ ఆహ్వానిస్తారు, మన యూనియన్ కూడా మంచిదే అని చెప్తాను. కానీ దీనివల్ల జరిగే నష్టం ఏదైనా ఉంటే, నాకు తెలిసి తిరుపతిలో ఏమి ఉచిత బస్సులు లేవనుకుంటా. ఉచిత బస్సులు ఉన్నాయా ఆర్టీసీవి? ఏమి లేవు కాబట్టి తిరుపతిలో పెద్ద నష్టమే ఉండదు. లేదా పట్టణ ప్రాంతాల్లో ఎక్కడ కూడా పెద్ద నష్టం ఉండకపోవచ్చు. గ్రామీణ ప్రాంతాల్లో ఏమన్నా నష్టం ఉందా? ఎక్కడ నష్టం ఉంది? దానివల్ల ఎవరికి నష్టం జరుగుతుంది? ఆటో డ్రైవర్లకి ఏ కష్టం వస్తుంది అని చెప్పి అధ్యయనం ఏమన్నా చేసావా? ఏమి చేయకుండా ఆటో డ్రైవర్లందరినీ ఆదుకుంటావు. ఏం ఆదుకుంటావు నువ్వు?
ఇదేదో ఉచిత పథకం అనేది మన రాష్ట్రంలో కాదు, అమెరికాలో ఉంది. అమెరికాలో ఒక నగరంలో అయితే అందరికీ, మహిళలందరికీ ఫ్రీ అనే పద్ధతి పెట్టినాడు. ఇంకో చోట స్వీడన్లో అయితే అందరికీ ఉచితమే, మగవాళ్ళకి ఆడవాళ్ళకి. ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కువైపోయి తట్టుకోలేక ఈ టికెట్లు కొట్టేది దిగేది ఇవన్నీ అవసరం లేదు, ఈ సిస్టమ్ అంతా కూడా పెట్టండి అని స్వీడన్లో పెట్టినారు, బల్గేరియాలో పెట్టినారు, యూకేలో ఉంది, రకరకాల దేశాల్లో ఈ ప్రయోగం ఉంది. ఈ ప్రయోగాలన్నీ ఎప్పటి నుంచి ప్రారంభమైనాయంటే 1995 తర్వాత ప్రారంభమైనాయి. ఈ పథకాలన్నీ ఎందుకు వస్తున్నాయంటే రకరకాల రూపాల్లో మేము ఇవి చేస్తున్నాం అవి చేస్తున్నాం అని చెప్పి మీకు కిరీటాలు పెడతాం, నగలేస్తున్నాం, మీకు గుడ్డలు పెడతాం, అదే మాదిరి బస్సులు ఎక్కిస్తున్నాం, అన్నీ చేస్తున్నాం కాబట్టి మా ఇష్టం వచ్చినట్టు మేము దోచుకుంటాం, మీరు అడగబాకండి అనే దానికి ఈ పథకాలన్నీ. మహిళలందరూ కూడా ఆయన చెప్తాడు, చంద్రబాబు నాయుడు చెప్తాడు కదా, అంతా తిరగండి, గుళ్ళు గోపురాలు అంతా తిరుగుతారు, గుళ్ళు గోపురాలు అన్ని బస్సుల్లో ఫ్రీగా పోయేసి వస్తారు, తినేదానికి తిండి ఎవడు పెడతాడు? నువ్వు పోయి ఏడో ఒక చోట ఉండాలి కదా, ఉండేదానికి ఎవడిస్తాడు? అంటే ఏమి ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రజల పట్ల బాధ్యతాయుతమైనటువంటి పరిపాలన లేకుండా ఈ పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పే కార్యక్రమం ఉధృతంగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో మీ బోటి వాళ్ళు, ముఖ్యంగా ఆటో కార్మికులు, మీరంతా చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, కొద్దిమందే కూడా ఉండొచ్చు ఇక్కడ, మీరంతా చదువుకున్న వాళ్ళు, ఎక్కువ మంది చదువుకున్న వాళ్ళు యూత్గా ఉన్నారు, మీరంతా ఆలోచించండి. పరిస్థితుల్లో మార్పు రాకపోతే భవిష్యత్తు మనల్ని క్షమించదు. భవిష్యత్తు ఎందుకు క్షమించదంటే కష్టాలన్నీ నీ నెక్స్ట్ తరాలకి తీవ్రమైనటువంటి కష్టాలను మనం ఇచ్చేసిపోతాం. ఇంకేమి ప్రభుత్వ రంగం ఉండదు, ప్రభుత్వ ఉద్యోగాలు ఉండవు, అదానీ రాష్ట్రం అయిపోయింది ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా యావత్తు అయిపోయింది. కాబట్టి మనం మనల్ని కాపాడుకోవాలంటే 200 సంవత్సరాల పాటు బ్రిటిష్ వాడు మనల్ని పరిపాలన చేసిపోతే నోరు తెరవని పాపానికి ఆ రోజు ఉన్నటువంటి 526 రాష్ట్రాలుగా చిన్న చిన్న ముక్కలుగా ఉన్నింది దేశం అంతా కూడా. అందుకని బ్రిటిష్ వాడు మొత్తం అందరినీ ఒక్కసారి చుట్ట చుట్టేసి అన్ని రకాలుగా ఈ దేశంలో అధికారాన్ని చలాయించి మన సంపద అంతా కొల్లగొట్టుకొని పోయినాడు. ఆ తప్పు మళ్ళీ జరగకూడదు. ఇప్పుడు అట్లాంటి జరుగుతూ ఉంది. మొత్తం పెద్ద పెద్దోళ్ళ చేతుల్లో, అదాని అంబానీల చేతుల్లో పెట్టేసి ఇప్పుడు ఊబర్లు ఓలాలు ఇవన్నీ ఆఖరికి హెయిర్ కటింగ్ చేసేవాడు కూడా కార్పొరేట్ కంపెనీలు వచ్చేసారు. మీరు చూస్తున్నారు కదా, కొత్త కొత్త వాళ్ళందరూ హెయిర్ కట్ అని చెప్పి నల్ల బోర్డులు పెట్టేసి కనిపిస్తుంది. ఎవరిది అనుకుంటా అంతా వీళ్ళు ఏమన్నా మా వీళ్ళ బార్బర్లు అందరూ పెట్టుకోండి అని అనుకుంటారేమో. బార్బర్లు ఎవరో పెద్ద కార్పొరేట్ కంపెనీ వాడు తెచ్చి అన్ని చోట్ల షాపులు పెడతారు, వీళ్ళు పోయి వర్కర్లుగా పనిచేస్తుంటారు. ఇట్లాంటి కొత్త కొత్త అంటే కూలోడు మరింత కూలోడుగా, పేదోడు మరింత పేదోడుగా అన్యాయం అయిపోవడానికి అవసరమైనటువంటి పద్ధతులన్నీ ఇప్పుడు వచ్చేసినాయి. అందుకని మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే, ఎక్కువ యూత్ ఉన్నటువంటిది ఆటో రంగం.
కొంచెం వేగంగా ఉండేవాళ్ళు ఆటో వాళ్ళే. ప్రశ్నించే శక్తి కూడా ఆటో రంగంలోనే ఉంటుంది. ఒక్కసారిగా తిరుపతి నగరంలోనో లేదా మున్సిపాలిటీలోనో ఎక్కడన్నా కానీ ఉండే ఆటోలన్నీ తెచ్చేసి గమ్మున ఇళ్లలో పోయి రోడ్లలో ఆటోలు పెట్టేసి ఇళ్లలో పోయి పడుకోండి, అల్ల కల్లోలం అయిపోతుందా లేదా అనే విషయం మనం చూడాలి. ట్రాన్స్పోర్ట్ రంగానికి ఉన్నటువంటి పవర్ అట్లాంటిది. మీరందరూ కూడా మన సంఘాన్ని బలోపేతం చేసుకోవాలి. ఇప్పటికీ రకరకాల పద్ధతుల్లో మన వాళ్ళందరూ కూడా చేశారు, కృషి చేశారు. ఈరోజు ఈ రకమైన స్థాయికి వచ్చిందంటే ఇక్కడున్న వేదిక మీద ఉన్న అనేక మంది చేసినటువంటి కష్టం వాటి ఫలితంగా వచ్చింది. దాన్ని కొనసాగించాలి. మీరు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, అది ఏ ఏ ప్రాంతం అని కూడా లేదు, మీరు మీ ప్రాంతాల్లో మన సంఘాన్ని సిఐటియు ఎంత బలపడితే పేదవాడి గొంతు అంత బలపడుతుంది, కష్టజీవి గొంతు అంత బలపడుతుంది. సిఐటియు సంఘం బలపడితే ఆటో కార్మికుడి బలం పెరుగుతుందనే విషయాన్ని మీరు అందరూ అర్థం చేసుకొని మన సిఐటియు సంఘాన్ని బలపరచాలని, మీ మహాసభల్లో కొత్త నాయకత్వం ఎన్నికవుతుంది. ఈ నాయకత్వం మొత్తం జిల్లా అంతా పర్యటన చేసి అన్ని చోట్ల కార్మికుల్ని ఆర్గనైజ్ చేసి ఇప్పుడు 2000 మా సభ్యత్వం మనకు ఉందంటున్నారు. 5000 సభ్యత్వానికి పోవాలని టార్గెట్ పెట్టుకున్నారు. రాబోయే మహాసభల నాటికి మన బలమైన సంఘంగా ఈ తిరుపతి జిల్లాలో ఆటో కార్మికుడికి ఎవరికి ఎక్కడ కష్టం జరిగినా సిఐటియు అండగా ఉంటుందనే వాతావరణాన్ని సృష్టించి మీరు ఈ మహాసభల్లో సక్సెస్ఫుల్ రోల్ ప్లే చేయాలని చెప్పి మీకు అందరికీ నేను పేరు పేరున తెలియజేస్తూ మీరు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు. సెలవు, నమస్కారం.